బ్యాంక్ ఆఫ్ బరోడా 117వ ఆవిర్భావ దినోత్సవం రాజమహేంద్రవరం ఇన్నీస్పేటలోని ప్రాంతీయ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా బ్యాంక్ ఆఫ్ బరోడా వ్యవస్థాపకులు బరోడా మహారాజో సాయాజీరావు గైక్వాడ 3 చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రాంతీయ కార్యాలయ అధికారి ఏజీఎం ఎస్ రవీంద్రనాథ్ ఠాగూర్ మాట్లాడుతూ, బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక చిన్న కుగ్రామంలో ప్రారంభమైన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రస్తుతం దేశంలో 8,000 బ్రాంచీలతో పాటు 160 రీజనల్ బ్రాంచీలు ఉన్నాయని తెలిపారు. బ్యాంక్ ఆఫ్ బరోడా 116 సంవత్సరాలు పూర్తి చేసుకుని 117వ ఆవిర్భావ దినోత్సవంలో అడుగుపెట్టిందని తెలిపారు. ప్రస్తుతం దేశంలో 28 రాష్ట్రాలు, 25 దేశాల్లో బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచీలు ఉన్నాయన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బ్యాంక్ ఆఫ్ బరోడాకు 50 శాఖలు ఉన్నాయని, మొత్తం 7,800 కోట్లు బిజినెస్ చేస్తున్నామని తెలిపారు. ఈ జిల్లాలో ఎక్కువగా స్వయం సహాయక సంఘాలకు రుణాలు, గోల్డ్ లోన్లు, వ్యవసాయదారులకు ట్రాక్టర్ల లోన్లు, పౌల్ట్రీ లోన్లు, రూరల్ గోడౌన్ లోన్లు, రీటైల్ లోన్లతో పాటు హౌసింగ్, కార్, ఎడ్యుకేషనల్ లోన్లు, వ్యక్తిగత అవసరాల కోసం పర్సనల్ లోన్లతో పాటు వ్యాపారస్తులకు ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈ సెల్ ఏర్పాటు చేసి త్వరితగతిన రుణాలు మంజూరు చేస్తున్నామన్నారు. డీజీఎం ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వ రంగ బ్యాంకులతో పోటీపడి తమ బ్యాంకు ముందంజలో ఉందని అన్నారు. జాతీయ బ్యాంకులు కల్పిస్తున్న అన్ని రకాల సౌకర్యాలు తమ ఖాతాదారులకు కల్పిస్తున్నామని తెలిపారు. అనంతరం బ్యాంకు సిబ్బంది ఖాతాదారులకు ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్, మెడికల్ క్యాంపును ఠాగూర్ ప్రారంభించారు.
నా పేరు Ravindranath Tagore, assistant general manager, regional head. నా పక్కన ఉన్నది భాస్కరం గారు, నా డిప్యూటీ రీజనల్ మేనేజర్. అందరికీ తెలిసిన విషయం ఇది. ఈరోజు బ్యాంక్ ఆఫ్ బరోడా 116 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 117వ సంవత్సరం అడుగు పెడుతుంది. మెయిన్ దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మన బ్యాంక్ ఆఫ్ బరోడా అనేది చిన్న కుగ్రామం అయినటువంటి మాండవి అనే ఒక చిన్న గ్రామం, బరోడా ప్రిన్స్లీ స్టేట్ అప్పట్లో, బిఫోర్ ఇండిపెండెన్స్. ఆ కాలంలో 1908, 1908వ సంవత్సరంలో సాయాజీరావు గైక్వాడ్ 3 అనే మహారాజా ఆయన తక్కువ వడ్డీతో బ్యాంకుకి ఈ యొక్క సదుపాయాలు ఇవ్వాలని ఆయన కోరుకుని ఈ యొక్క మాండవి అనే చిన్న ప్రాంతంలో బ్యాంక్ ఆఫ్ బరోడాని మొదలెట్టారు ఆయన. అది అంచెలంచెలుగా 1908వ సంవత్సరం నుంచి మొదలెట్టి ఇప్పటికి 116 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవటం ఎలా జరిగిందంటే, ఒక్క ఆ రాష్ట్రం నుంచి మన ఇప్పుడు ఇవాళకి ఉన్న 28 రాష్ట్రాలు, మన భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లో దగ్గర దగ్గర 25 దేశాలలో పైబడి మన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజెన్స్ ఉన్నది. ప్లస్ ఒక 100 ఆఫీసుల్లో వేరే అబ్రాడ్ కంట్రీస్లో బిజినెస్ చేస్తున్నాం మనం. అలా ఎదుగుతూ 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 ఇప్పటికి మొన్న మార్చు 2024 గాను మనం 24 లక్షల కోట్ల వ్యాపారం బ్యాంక్ ఆఫ్ బరోడా చేసింది. Second largest bank in India.
Bank of Baroda 1908లో సాయాజీరావు గైక్వాడ్ గారి ద్వారా బరోడా ప్రిన్స్లీ స్టేట్లో ప్రారంభమయ్యి జాతీయకరణ మొదటిసారి ప్రభుత్వ రంగ బ్యాంకు జాతీయకరణ చేస్తున్నప్పుడే జాతీయకరణ అయినటువంటి బ్యాంకు. అలాగే పబ్లిక్ నుంచి కూడా మనం పార్టిసిపేషన్ తీసుకొని ఐపీఓ ద్వారా మన బ్యాంకు పబ్లిక్ పార్టిసిపేషన్ తోటి ముందుకు వెళ్తున్నటువంటి బ్యాంకు 116 సంవత్సరాలు పూర్తి చేసుకుని 117వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఈ బ్యాంకు ప్రభుత్వ రంగ బ్యాంకు అంటే అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్నటువంటి బ్యాంకు. హెల్త్ చెకప్ క్యాంప్ ఒకటి పెట్టాము. అది స్టాఫ్కి, మెంబర్స్కి, అలాగే బయట ఉండేటువంటి పబ్లిక్ ఖాతాదారులకైనా. అలాగే రక్తదానం కూడా రెడ్ క్రాస్ వారి యొక్క సౌజన్యంతో మనం ఇవాళ ప్రారంభిస్తున్నాం ఇక్కడ. ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడే కాకుండా మనకి ఈ 3 జిల్లాల్లో కూడా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్లన్నీ కూడా ఆల్రెడీ.